malkajgiriparliament పరిధిలో నిన్న మోడీ గారి ర్యాలీ చూసిన తర్వాత యావత్ తెలంగాణ ఒకటే అనుకుంటుంది. కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు మోడీ గారికి ఈ ప్రాంతం ఆ ప్రాంతంతో సంబంధం లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనే సంబంధం లేకుండా ఈ దఫా మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని ప్రజలంతా కృతనిశ్చయంతో ఉండడం కనపడింది. లక్షలాదిగా తరలి వచ్చి మోడీ మోడీ అనేటువంటి నినాదాలు, వాళ్ళ కేరింతలు, వాళ్ళ మద్దతు చూస్తా ఉంటే తెలంగాణ గడ్డ మీద 17 పార్లమెంట్ సీట్లు ఉంటాయి. ఇప్పటికే రిపోర్ట్స్ ప్రకారంగా, సర్వేల ఆధారంగా అమిత్ షా గారు 12 పార్లమెంట్ స్థానాలు గెలవబోతున్నాం, ఇంకా కష్టపడితే మిగతా పార్లమెంట్ స్థానాలు కూడా గెలవబోతాం అనేటువంటి భావన ఏదైతే వ్యక్తం చేసిందో అది నిన్న మోడీ గారి ర్యాలీతో ప్రస్ఫుటమైపోయింది. లక్షలాదిగా అసలు మా కార్యకర్తలుగా మేముగా తీసుకుపోయింది చాలా తక్కువ, ఎవరికి వాళ్ళుగా కుటుంబ సభ్యులతో పాటుగా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి కూడా మోడీ గారికి కిస్ ఇవ్వడము, మోడీ గారికి జై జైలు చెప్పడము, మోడీ గారికి బాయ్ బాయ్ చెప్పడము, ఇవన్నీ చూస్తా ఉంటే ప్రజలలో మోడీ గారి పట్ల ఎంత విశ్వాసం ఉందో, ఎంత ప్రేమ ఉందో, ఎంత అభిమానం ఉందో ఇవాళ అది ప్రస్ఫుటమైంది. తెలంగాణ గడ్డ మీద మొట్టమొదటిగా ఎన్నికల శంఖారావం పూరించింది నిన్న మల్కాజ్గిరిలో. కాబట్టి ఈ పార్లమెంట్ పరిధిలో ముమ్మాటికి ఎగిరే జెండా కాషాయ జెండా, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గాని బీఆర్ఎస్ పార్టీ మొన్నటి ఎన్నికలలో ఇక్కడ 7 స్థానాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికి కూడా ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఊసే ఎత్తట్లేదు. ఈ దఫా మా ఓటు బీఆర్ఎస్ కాదు, ఈ దఫా మా ఓటు బీజేపీ. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండొచ్చు ఇక్కడ, కానీ కాంగ్రెస్ పార్టీకి మేము ఓటు వేయం. కేంద్రములో మోడీ గారు కనుక ప్రధానమంత్రి అయితే ఇవాళ తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మళ్ళీ దరఖాస్తు ఇచ్చి దండం పెట్టే పరిస్థితి రావద్దంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలన్నటువంటి సంకల్పం ఉంది. కాబట్టి.